హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే వీట్ ఫ్లోర్ జాగ్రీ కేక్. పిల్లలు ఎంతో ఇష్టపడే కేక్కి మైదా పిండి, పంచదార ఇలా వాడకుండా వీట్ ఫ్లోరు బెల్లంతో చేసి పెట్టచ్చండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీనికోసమని నేను ఒక పాన్ తీసుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర పాన్ లేకపోతే కనుక బౌల్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. ఈ పాన్కి నేను 1 టేబుల్ స్పూన్ ఘీ వేసేసి దాన్ని అన్ని వైపులా అయ్యే విధంగా అప్లై చేసుకోవాలండి. దేనికోసం అంటే దీన్ని డస్ట్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన ఘీ అప్లై చేసిన తర్వాత దీనిలో కొంచెం వీట్ ఫ్లోర్ వేసి చుట్టూ బౌల్కి డస్ట్ చేసుకుంటాము. ఇలా డస్ట్ చేసుకోవడం వల్ల కేక్ అంటకుండా ఉంటుందండి ఈ పాన్కి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వీట్ ఫ్లోర్ వేసుకుందామండి. వీట్ ఫ్లోర్ వేసుకొని డస్ట్ చేసుకుందాము దీన్ని. ఇలా ఈ విధంగా అన్ని వైపులా వీట్ ఫ్లోర్ అయ్యే విధంగా డస్ట్ చేసుకోవాలండి. ఒక కోటింగ్లా ఏర్పడుతుంది వీట్ ఫ్లోరు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో half cup curd add చేసుకొని విస్కర్తో లమ్స్ ఏమీ లేకుండా బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా చిన్న లమ్ కూడా లేకుండా బాగా విస్క్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే 1/4 కప్పు అంటే పావు కప్పు నెయ్యి, లేదా మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె అయినా వాడుకోవచ్చండి. ఆ నూనె కూడా స్మెల్ లేకుండా ఓడర్లెస్ అయ్యి ఉండాలి. అంటే పామోలిన్ ఆయిల్ లేదా sunflower oil, rice bran oil ఇలాంటి ఆయిల్ వాడు చేసుకోవచ్చు. వేరుశనగ నూనె మాత్రం వాడకూడదండి. ఇప్పుడు దీనిలో 1 కప్పు జాగ్రీ పౌడర్ వేసుకొని జాగ్రీ పౌడర్ కూడా కంప్లీట్గా దీంట్లో మెల్ట్ అయిపోయే విధంగా బాగా విస్క్ చేసుకోవాలి మనం. ఇలా బాగా విస్క్ చేసుకుంటే కనుక లాస్ట్కి వచ్చేసరికి మనకి ఒక గ్లాసీ టెక్స్చర్ తోటి సిల్కీగా ఒక బ్యాటర్ ఫామ్ అవుతుంది. చూడండి, చాలా సిల్కీగా బ్యాటర్ ఫామ్ అయింది. ఇప్పుడు దీని మీద ఒక స్టెయినర్ పెట్టుకొని దానిలో ఒక 2 కప్స్ వీట్ ఫ్లోర్, ఇలా 2 కప్స్ వీట్ ఫ్లోర్ యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలండి.
ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ soda వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాటర్కి సంబంధించినవన్నీ యాడ్ చేసామండి. ఇప్పుడు దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అన్నీ బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలుపుకూడదండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. ఎందుకంటే మనం baking soda, baking powder add చేసినప్పుడు ఒక రకమైన ఫ్లఫీగా మారిపోతూ ఉంటుంది బ్యాటరు. అలా మారేటప్పుడు మనం ఎలా పడితే అలా కలిపేస్తే కనుక అవన్నీ పోతాయి, ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. దానికోసం అని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి అప్రాక్సిమేట్లీ హాఫ్ కప్పు వరకు మిల్క్ పడతాయండి. ఇలా కొంచెం కొంచెం బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకుంటా కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటా మనం మిల్క్ని యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి. ఇది కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే కొంచెం జారుగా ఉండాలి. అలా అని మళ్ళీ మరీ జారుగా కాదు, కొంచెం జారుగా చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటా మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటా కలుపుకోవాలి పాలు అనేవి. చూడండి, చాలా గట్టిగా ఉంది ఇందాక, బట్ ఇప్పుడు కొంచెం థిన్గా మారిపోతూ ఉంది. ఇదిగో చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోయినా, లేదు వెనీలా ఎసెన్స్ని ఇష్టపడకపోయినా ఇలాచీ పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంచులన్నీ శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకొని, ఇందాక మనం డస్ట్ చేసుకున్న ప్యాన్ ఉంది కదండి, ఆ ప్యాన్లోకి దీన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ పాన్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మొత్తం బ్యాటర్ని ఇలా అన్ని వైపులా సమానంగా వేసేసుకొని చూడండి, ఎలా ఈ కన్సిస్టెన్సీతో ఉంటే బ్యాటర్ సరిపోతుందండి. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దీనిలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన చాప్ చేసిన ఆల్మండ్స్, మీ దగ్గర జీడిపప్పు, పిస్తా ఇలాంటివి ఉన్నా కూడా వేసేసుకోవచ్చండి. ఆల్మండ్స్ టేస్టీగా ఉంటాయి చాలా, దానికోసమని నేను ఆల్మండ్స్ వాడుతున్నాను. నట్స్ ఏమైనా హెల్తీ కదండి, ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని డైరెక్ట్‌గా స్టవ్ మీద పెట్టకుండా ఇలాంటి ఒక బౌల్ ఇస్తారండి దానికి. దాని మీద పెట్టి పెట్టుకోవచ్చు. లేదంటే మన దగ్గర ఏదైనా పాత అట్ల పెనం ఉన్నా కూడా దాన్ని పెట్టేసి దాని మీద కూడా అది పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర ఈ ప్యాన్ లేకపోతే గనక ముందుగా ప్రీ హీట్ చేసి ఒక ప్యాన్‌లో ఆ బౌల్‌ని తీసుకొచ్చి పెట్టి మూత పెట్టైనా బేక్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి అనేది తర్వాత చూపిస్తాను. ఇదిగో చూడండి, ఒక 30 మినిట్స్ మనము అలా బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఒక నైఫ్ లేదా ఒక టూత్ పిక్ ఉన్నా కూడా గుచ్చి చూస్తే దానికి ఏమి బ్యాటర్ అంటుకోకపోతే గనక మనకు కేక్ రెడీ అయిపోయినట్టుంది. సో, ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది. దీన్ని చల్లారనివ్వాలి. చల్లారనించి బోర్లించుకుంటే గనక కేక్ రెడీ అయిపోతుందండి. చూడండి, కేక్ రెడీ అయిపోయింది. ఇలా పిల్లలు కేక్ అడిగినప్పుడు చాలా హెల్తీగా చేసి పెట్టడం చాలా మంచిదండి. షుగరు, మైదా పిండి ఇలా వాడడం మంచిది కాదు. చూడండి ఎంత ప్లఫీగా ఎంత బాగా వచ్చిందో కేక్. మీరు కూడా ట్రై చేయండి.